సాధారణంగా ఒకడు సంపాదించింది మరొకడు ఎంజాయ్ చేస్తే దాన్ని ఏమంటారు? వాడి సొమ్ము వీడి ఎంజాయ్కి దారితీసింది అంటారు. వాడి సొమ్ముతో ఇంకొకడు సోకుగా తిరుగుతున్నాడు అంటారు. కానీ రాజకీయాల్లో మాత్రం అలా అనడానికి వీలుందా అంటే ఖచ్చితంగా లేదు. అధికారం ఓ రోజు నీ చేతుల్లో ఉంటుంది, అధికారం ఓ రోజు ఇతరులకు వెళ్ళుతుందేమో. కానీ అది ప్రజల సొమ్ము, ప్రజల డబ్బు, ప్రభుత్వం అంటేనే ప్రజలది అన్నది మాత్రం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న అనేక పరిస్థితులపై అనేక అనుమానాలు వస్తున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చిన మూడు నెలల నుంచి కూడా ప్రతినిత్యం బురద జల్లుతూనే ఉన్నారు. jagan ఏది చేసినా తప్పు, మేము ఏది చేసినా ఒప్పు అనేటట్టే వాళ్ళ హావభావాలు, వాళ్ళ మాటలు, వాళ్ళ విమర్శలు ఉన్నాయి. ఇక అల్టిమేట్గా ప్రకృతి విలయ తాండవం ఆడుతున్నప్పటికీ కూడా అందులో కూడా jagan చేసిన తప్పులే వివరించే ప్రయత్నం చేస్తూ తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడ్డ ఈ పార్టీలన్నీ కూడా అదే విమర్శలతో పోతున్నారు. కానీ ఎన్ని విమర్శలు వాళ్ళు చేసినా, ఎన్ని మాటలు వాళ్ళు చెప్పినా, చేయాల్సిన మంచి చేయకపోగా ఎన్ని విమర్శలు చేసినా అది ప్రజల ముందు అడ్డంగా దొరికిపోతూనే ఉంటుంది. తాజాగా ysrcpparty హయాంలో ప్రజలను ఆదుకున్న విధానం చూడొచ్చు. తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం విజయవాడ వేదికగా బ్రహ్మాండమైన వర్షంతో కిక్కిరిసిపోయింది. నగరం మొత్తం కూడా వర్షంతో తడిసి ముద్దయింది. ప్రకాశం బ్యారేజ్ చరిత్రలో కని వినిగని ఎరుగని స్థాయిలో గరిష్ట వరద స్థాయికి చేరుకుంది. ఇలాంటి పరిస్థితులు రావడానికి గల కారణాలు ప్రభుత్వ కూటమి చేసిన తప్పులు. అవును, వర్ష సూచన ఉన్నప్పటికీ, వర్షం బాగా పడుతుంది అని తెలిసినప్పటికీ తగిన విధంగా చర్యలు తీసుకోకపోవడం, ఏకంగా ఇప్పుడు జరగాల్సిన నష్టం జరిగేదాకా వాళ్ళు చూడమే ఇది చూడ్డానికే పొంచింది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ వార్ వర్షం వార్పై దేశ ప్రధాని నరేంద్ర మోదీ చాలా ఆగ్రహించారు. కూటమి నేతలతో ఫోన్లో మాట్లాడిన ప్రధాని మోదీ చాలా సీరియస్ అయినట్టు తెలుస్తుంది. గతంలో jagan చేసినట్టు ఎందుకు చేయలేకపోయావు చంద్రబాబు అంటూ మోదీ ప్రశ్నించినట్టుగా సమాచారం. చంద్రబాబు ఏం సమాధానం చెప్పక ఆల్ వెల్ గోయింగ్ అంటూ సమాధానం చెప్పారట. ఏం వెల్ గోయింగో ఏం పోతుందో తెలియదు కానీ దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా jagan చేసినట్టు చంద్రబాబు చేయలేకపోయాడు అనేది మాత్రం గుర్తించినందుకు ఇక్కడ సంతోషం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి వరదలు వచ్చినప్పుడు వరద సమయంలో jagan బయటకు రాలేదు, కానీ వరద ముగిసినాక బయటకు వచ్చేది. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి బయటకు వస్తున్నాడంటే మళ్ళీ సెక్యూరిటీ ఇష్యూస్, తనతో ఓ రెండు వందల మంది బయటకు వచ్చి హంగామా సృష్టిస్తారు. తద్వారా సామాన్యులకు ఇబ్బంది కలుగుతుందనే jagan ఎప్పుడు కూడా బయటకు రాలేదు. కానీ వాటికి భిన్నంగా చంద్రబాబు పూర్తి స్థాయిలో వర్షం పడుతున్నా పడవలు ఎక్కి ప్రయాణిస్తూ హల్చల్ సృష్టించాడు. నాకు ఒక ఫోటో కావాలి, నేను టీవీలో రావాలి, ఇదే చంద్రబాబు పాలసీ అట. టీవీలో వరదలు చూస్తూ ధీరంగా ఆలోచిస్తుంటే ఓ ఫోటో, ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతూ ఉండటాన్ని ఓ వీడియో క్లిప్, మీడియా ప్రతినిధులకు పిలిచి చేతులు అటు ఇటు ఊపుతూ ఏదో వివరిస్తుంటే మూడు వందల అరవై డిగ్రీల కెమెరాలు రోల్ చేస్తూ షూట్స్.
వర్షంలో కూడా షూటింగ్ ఆపలేని చంద్రబాబు నాయుడును చూస్తే నిజంగా అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. ఓ దిక్కు లబోదిబోమంటూ తుఫాన్లతో కంగుతిన్న ప్రజానికం తడిసి ముద్దై వాళ్లకు తిండి లేక తికానా లేక వాళ్ళు బాధపడుతుంటే ఈ పెద్ద మనిషి ఫోటోలకు ఫోజులు ఇస్తూ ఇటు అటు తిరుగుతుంటే ఎవరు ఊరుకుంటారు? తాజాగా దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు గతంకి ప్రస్తుత చంద్రబాబు చేసిన ఈ పనికి ఎవరు ఒక ఆల్టర్నేట్ అంటే ఇక్కడ దేశ ప్రధాని మోదీయే. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హుటాహుటిన ప్రధాని మోదీకి లేఖ రాసేవాళ్ళు, జరిగిన నష్టాన్ని వివరిస్తూ ఒక షీటును పంపించేవారు. ఈ స్థాయిలో మాకు వరదలు వచ్చాయి, ఇంత నష్టపోయాం, తగిన విధంగా మమ్మల్ని ఆదుకోండి అంటూ jagan ఒత్తిడి తెచ్చేవాళ్ళు. దాని తగ్గట్టుగా డబ్బులు ఎంతో అంత కేంద్రం నుంచి రాబట్టుకునే ప్రయత్నం చేసేవాళ్ళు. కూటమిగా జతగట్టిన చంద్రబాబు, టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ కలిసి ఉన్నప్పటికీ కేవలం అందరూ కలిసి చంద్రబాబు పైనే తప్పులు ఎత్తి చూపుతున్నారు. కానీ చంద్రబాబు చేసిన తప్పును మేము కూడా భాగమే కదా అని ఎవరు కూడా అనుకోవడం లేదు. వాస్తవానికి కూటమి అధికారంలో ఉందంటే దాని అర్థం ఏంది? అందరూ కూడా అధికారంలో ఉన్నట్టే. చంద్రబాబుతో పాటు పవన్, పవన్తో పాటు మోదీ, వీళ్ళందరూ కూడా సమాధానానికి చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడు వరదల్లో కొట్టుకుంటున్న ఏపీ ప్రజలకు మాత్రం అండగా మేము ఉంటామని అటు దేశ ప్రధాని ఇప్పటిదాకా చెప్పలేదు. pawankalyan ఈ పొద్దు దాకా కూడా తను మీడియా ముందుకు కూడా రాలేదు. తనేమనంటే నేను చాలా వెనకాల చాలా పనులు చేస్తున్నాను అంటూ చెప్పుకొస్తున్నారు. ఏం పనులు చేసినా ఒక వీడియో రిలీజ్ కూడా చేయలేదు. వీడియో రిలీజ్ చేసే అంత సమయం కూడా లేదా మీకు అంటే ఆశ్చర్యమే. కానీ ఇక్కడ గతానికి ఇప్పటికీ చాలా భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ కేంద్రంగా రిటైనింగ్ వాల్ అనేది ఒకటి కట్టడం వల్ల, ఆ రిటైనింగ్ వాల్ వల్ల చాలా ఇప్పుడు కృష్ణలంక అనేది కొట్టుకోకపోకుండా వరద నీరుతో ఏ చిన్న వరద నీరు వచ్చినా ముందుగా మునిగేది కృష్ణలంక. కానీ ఈసారి మాత్రం కృష్ణలంకకు చుక్క నీరు కూడా రాలేదు. దాని అర్థం ఏంటంటే రిటైనింగ్ వాల్ అంత బలంగా నిర్మాణం జరిగింది andhra pradesh లో విజయవాడలో కాబట్టి. ఇక చంద్రబాబు గారికి వాతావరణ శాఖ హెచ్చరించిన జారీలను ఏవి పట్టించుకోలేదు. తీరా ముప్పు పొంచినాక తర్వాత ముప్పు పూర్తిగా ఆంధ్ర రాష్ట్రాన్ని చుట్టేసిన తర్వాత వరదలతో బ్రిడ్జులు కూలిన తర్వాత ఇప్పుడు వచ్చి లబోదిబోం అంటే మాత్రం ఎక్కడి నుంచి ఏం జరుగుతుంది? స్కూళ్ళు లేవు, విద్యార్థుల జీవితాలు పక్కట ఉంచండి, మనుషులు నీళ్ళలోనే చస్తున్నారు, తిండి లేదు, నీళ్ళ ప్యాకెట్లు లేవు, కనీసం ఆహారానికి సంబంధించిన ఏర్పాట్లు లేవు. గతంలో వాలంటీర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు ప్రజలు కూడా అదే గుర్తు చేసుకుంటున్నారు. ప్రకృతి వైపరీత్యమా లేకపోతే సమాజంలో కొన్ని కొన్ని మాకు కనబడుతున్నాయి. గతంలో ఏ చిన్న కష్టం వచ్చినా ఫస్ట్ మా ఇంటికి వాలంటీర్ వచ్చేవాడు. ఆ వాలంటీర్ అనేవాడు ప్రభుత్వానికి మా సమాచారాన్ని సేకరించి చేరవేసేవాడు. కానీ ఈరోజు వాలంటీర్ సేవలు లేవు. సురక్షితంగా వాలంటీర్లు ప్రతి ఇంటికి వచ్చి ఏదైనా అందించేవాళ్ళు. కానీ ఓ వాలంటీర్ వ్యవస్థ ఈరోజు లేవడం లే లేవడం ఓ వాలంటీర్ వ్యవస్థ ఈరోజు లేదు కాబట్టి నిజంగా మాకు చాలా ఇబ్బంది అవుతుందంటూ కూడా ప్రజానికం అంటున్నారు. ఏదేమైనా జరగాల్సిన నష్టం జరిగితేనే ఎవరికైనా వాస్తవాలు అర్థమవుతాయి. ఇప్పుడు అదే జరుగుతుంది andhra pradesh రాష్ట్రంలో. చంద్రబాబుకైతే ఇటు కేంద్రంలో ఉన్న పెద్దలు సైతం ఆగ్రహిస్తున్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ సైతం సీరియస్ అయినట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసిన విధాలు విధానాలు మీరెందుకు అమలు చేయలేకపోతున్నారు అంటూ కూడా వాళ్ళు ఆగ్రహించినట్టుగా సమాచారం.